మనం చూస్తున్న విజువల్ Visakhapatnam దగ్గర నుంచి. Visakhapatnam లోని వైద్యులు, జూడాలు అందరూ కలిసి తమ నిరసన గళం వినిపిస్తున్నారు. బాధితులకు న్యాయం జరగాలని, తర్వాత వైద్యులకు రక్షణ ఉండాలని, దీనికోసం ప్రత్యేక చట్టాలైనా తయారు చేయాలి, లేదా ఉన్నవాటినైనా పటిష్టంగా చేయాలి. ఇంకోసారి ఏది ఏమైనా ఇంకోసారి మాత్రం ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలనే ఆ నిరసన కొనసాగిస్తున్నామని వైద్యులు చెప్తున్నారు. ఇక విశాఖ వైద్యుల ఆందోళన నిరసన ఎలా కొనసాగుతోంది, మరింత అప్డేట్స్ మా ప్రతినిధి ఖాజా అందిస్తారు. ఖాజా.
విశాఖలో జూనియర్ డాక్టర్ల ఆందోళన ఏడో రోజు కూడా కొనసాగుతుంది. ఈరోజు కేజీహెచ్ నుంచి భారీగా ప్రదర్శనగా జీవీఎంసీ గాంధీ విగ్రహం దగ్గరకు వచ్చి ఇక్కడ భారీ ఎత్తున బైఠాయించారు జూడాలు. చెప్పండి, వాస్తవానికి మీరు 7 రోజులుగా చేస్తున్నారు, గవర్నమెంట్ నుంచి స్పందన ఏ విధంగా కోరుకుంటున్నారు, మీరు ఏమంటారు?
మేము ఇప్పుడు 7 రోజుల నుంచి మా క్లాసులు మానేసి, మా విధులు మానేసి ఇక్కడ రోడ్ల మీద ధర్నా చేస్తున్నాం మేము.
All the medicos of Andhra Medical College,
ఏంటంటే ఇది మాకు ఏదో మేము ఎవరికో పేషెంట్స్కి అన్యాయం చేయాలి అలా అని కాదండి, government మాకు అన్యాయం చేస్తుంది.
please pay attention. There are number of people's representatives who joined here today to show their solidarity towards
ఇప్పుడు మేమే మాట్లాడకపోతే రేపొద్దున్న ఎవరు మమ్మల్ని చూసేది? మేమేదో పేషెంట్లు కూడా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళేంటి మా మీద అగేన్స్ట్ అయిపోతున్నారు, డాక్టర్స్ ఇలా చేస్తున్నారని. కానీ మేము గవర్నమెంట్ చేయట్లేదని చెప్పేసి మేము ఇలా ఉంటున్నాం అనమాట.
during our strike. I request some of them to speak with our students, declaring their solidarity
ఇప్పుడు పేషెంట్స్ కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారు, మేము దానికి కూడా ఖండిస్తున్నాం. government కనుక ఇది కనుక టేకప్ చేస్తే మేము ఎంతో ఆనందపడతాం. ఇప్పుడు ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో జరిగింది ఆమె మీద దాడి.
with us.
ఈ రోజు రేపు పొద్దున్న మేము నైట్ డ్యూటీ చేస్తుంటే మా మీద దాడి జరగదని ఏం గ్యారంటీ ఇస్తారు మీరు? ఈ రోజు ఎవరన్నా గవర్నమెంట్ అఫీషియల్స్, పొలిటికల్ వాళ్ళు ఎవరు నోరు మీద పట్టలేదు.
అందరికీ నమస్కారం. ఈ సంఘీభావ కార్యక్రమాన్ని తెలియజేయడానికి శ్రీ పివిఎన్ రాధా గారు, ఉత్తరాంధ్ర గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ.
ఇంత దారుణమైన హత్య జరిగినా సరే మాకు కూడా ఇదేమి ఈజీ విషయం కాదు, తిండి తిప్పలు మానేసి రోడ్ల మీద ధర్నాలు చేయడానికి.
మీరు ఏం కోరుకుంటారు అండి గవర్నమెంట్ నుంచి?
మా డిమాండ్స్ చాలా క్లియర్గా ఉన్నాయండి మొదటి నుండి. ఫస్ట్ డిమాండ్ ఏంటంటే justice for the victim and victim's family. Justice అంటే ఏదో ఒకరిని ఫ్రేమ్ చేసేసి వాళ్ళని ఉరిశిక్ష చేసేసి అలా చేసేసి అలా కాదు, క్లియర్ ఇన్వెస్టిగేషన్ జరగాలి. ఎవరో ముగ్గురు హై ప్రొఫైల్ ఉన్న వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు అంటున్నారు, అందుకే డిలే అవుతుంది అంటున్నారు. అలా అని కాదు, అందరినీ తీసుకురావాలి. వాళ్ళు వేరే దేశాలకి వెళ్ళినా కూడా వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళకి వేసే శిక్షను చూసి మిగిలిన వాళ్ళు భయపడాలి.
తాము అందరి ప్రాణాలు రక్షిస్తాం కానీ మా ప్రాణాల రక్షణకు గ్యారంటీ లేకుండా పోతుంది.
దేశానికి సంబంధించిన ఆరోగ్యాన్ని కాపాడటంలో ముఖ్య భూమిక పోషిస్తున్నారు కనుక వాళ్ళ రక్షణే ప్రశ్నార్థకం అయితే దాన్ని ఏం చేయాలి అని చెప్పి ఒక పెద్ద ప్రశ్నతో ముందుకు రావడం జరిగింది.
ఇప్పటికైనా కేంద్రం స్పందించాలి. ఒకవైపు కోల్కతా బాధిత కుటుంబానికి న్యాయం చేసి నిందితులను కఠినంగా శిక్షించాలి.
ఇవాళ రాజకీయ పక్షం పార్టీ తరఫున కాకుండా ఒక మానవుడు అంటే ఒక హ్యూమన్ రేస్ మీద జరిగిన ఏదైతే దాడిగా మేము భావిస్తున్నాం.
దీంతో పాటు అన్ని హాస్పిటల్స్లో, దేశవ్యాప్తంగా ఉన్న అన్ని హాస్పిటల్స్లో సేఫ్ జోన్లుగా ప్రకటించి ప్రత్యేక నిఘా పెట్టాలి, రక్షణకు ప్రత్యేక చట్టం చేయాలని వీరంతా కూడా డిమాండ్ చేస్తున్నారు.
కేవలం డాక్టర్స్ మీదే దాడి జరిగింది కాదు, హ్యూమన్ రేస్ మీద జరిగింది, ఉమెన్ మీద జరిగింది.
కెమెరా పర్సన్ బాబుతో కాజా, TV9 Visakhapatnam.